సార్, ఇండియా వర్సెస్ పాకిస్తాన్గా ఒక యుద్ధం కొనసాగుతూ ఉన్నది. సో పాకిస్తానే స్వయాన యుద్ధం ప్రకటించింది. సో ఈ క్రమంలో ఇండియాకు సంబంధించిన మన ఏపీకి సంబంధించిన వ్యక్తి మురళీనాయక్ కూడా చనిపోవడం జరిగింది సార్. సో ఎంటైర్ ఈ యుద్ధ వాతావరణాన్ని మీరు ఎట్లా చూస్తూ ఉన్నారు?
యాక్చువల్ అయితే పాకిస్తాను తప్పిదం చేసింది. తీవ్రవాదుల్ని మన దేశం పైన, ఉగ్రవాదుల్ని, తీవ్రవాదులు కాదు, ఉగ్రవాదుల్ని మన దేశం పైన ఉసిగొల్పుతుంది. ఇప్పటికే మన భూభాగాన్ని పాక్ ఆక్రమిత కాశ్మీర్ అంటాం, పీఓకేని ఆక్రమించుకోవడం జరిగింది. అది మనకు స్వాధీనం చేయడమే న్యాయసమ్మతమైనది. పీఓకే అనేది మన ఆధీనంలోని మనకు రావాల్సిందే. ఇప్పటికీ మన ప్రైమ్ మినిస్టర్ గారు ఎంతో సంయమనం పాటిస్తున్నారు. అయినా కూడా వాళ్ళు రెచ్చగొట్టే రెచ్చగొట్టే ధోరణితోన ఉసిగొల్పుతో ఉసిగొల్పడం జరుగుతుంది. మన పైన ఎన్నో దాడులు జరగడం జరుగుతుంది. అయినా కూడా మన భారత జవాన్లు కూడా వాటన్నిటిని కూడా త్రుటిలో తృణీకరించడం జరుగుతుంది. మిస్సైల్స్ కానీ డ్రోన్లను కానీ వాళ్ళు ప్రయోగించినా కూడా మన ఫోర్ హండ్రెడ్ క్షిపణి అటువంటిది ఉన్నాయి కదా, అవన్నీ కూడా వాటిని నిర్వీర్యం చేయడం జరుగుతుంది. కాబట్టి యుద్ధంలో మన తప్పిదం లేదు. కానీ వాళ్ళు తీ ఉగ్రవాదులు కాశ్మీర్లో ఆ తీ కాల్పులు జరపడం వల్ల మనం ఈ చర్యకు తీగ చర్యకు పూనుకోవాల్సి వచ్చింది.
ఇప్పుడు ఇండియా ఎక్కడ కూడా తగ్గాల్సిన అవసరం లేదు కదా సార్, ఎందుకంటే తప్పిదం మొట్టమొదటి తప్పు వాళ్ళు చేసినారు కాబట్టి.
అవసరం లేదు, అవసరం లేదు, వాళ్ళు చేశారు, అవసరం లేదు, మనం తగ్గనవసరం లేదు. తప్పిదం అంతా పాకిస్తాన్ వాళ్ళదే ఉంది. వాళ్ళు భారీ మూల్యం చెల్లించుకోవాల్సిందే. అయినా కూడా మన ప్రధానమంత్రి చాలా సంయమనం పాటిస్తున్నారు ఇప్పటికి కూడా. ఇంకా దుందుడుకు చర్యలకు పోవడం లేదు మన దేశం. వాళ్ళు కవ్వింపు చేస్తున్నారు.
సార్, ఇండియాలో ఉండి కూడా కొంతమంది పాకిస్తాన్ని ప్రేమిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళని ఏం చేస్తే బాగుంటుంది మీరు అనుకుంటున్నారు?
No comment, అది నా దృష్టికి రాలేదు. మన ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా అది మతం కాకుండా ఏ మతమైనా కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, హిందూ కావచ్చు, బౌద్ధుడు కావచ్చు, ఏ జైనుడు కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తి భారతీయుడే అని భావిస్తాను నేను. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తి భారతీయ మన దేశాన్ని ప్రేమించాలి కానీ పాకిస్తాన్ని ప్రేమించడం అనేది అది అర్థరహితమైనటువంటిది. అటువంటి వాళ్ళని మనము ఇక దాన్ని మనం వర్ణించలేము, అటువంటి మూర్ఖుల్ని మనం వర్ణించలేము. కానీ ఏ దేశం, భారతదేశం గడ్డపై ఉన్నటువంటి వ్యక్తి భారతీయుడే, మతంతో సంబంధం లేదు.
సార్, గతంలో హైదరాబాద్లో కూడా బాంబు పేలుడు అటువంటి సంఘటనలు తెలుసున్నారు కావచ్చు, గోకుల్ చాట్ కావచ్చు, ఇటువంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. సో ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న పబ్లిక్ కాస్త అలర్ట్ ఉండాల్సిన అవసరం ఉందా? గవర్నమెంట్ కూడా కొంతమంది ఉగ్రవాదులు కావచ్చు, లేకపోతే ఉగ్ర మూకలు కావచ్చు, వాళ్ళపైన ఫోకస్ చేయాల్సిన అవసరం ఉందా?
ఇప్పటికి కూడా మన తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా చాలా అలర్ట్గా ఉన్నారు. మొన్న కూడా ర్యాలీ కూడా తీయడం జరిగింది. అతను నెల జీతం కూడా విరాళం ఇవ్వడం జరిగింది. తర్వాత మంత్రులకు కూడా, ఇతర అధికారులకు కూడా అతను సందేశం ఇవ్వడం జరిగింది. ఉద్యోగస్తులు కూడా, నేను కూడా ప్రభుత్వ ఉద్యోగిని, మా వంతు కూడా మేము విరాళాలు ఇవ్వడం జరుగుతుంది ముందు మా అధికారుల పిలుపు మేరకు. కాబట్టి అతను శాయశక్తులు ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కూడా చాలా పటిష్టమైన చర్యలతోనే అప్రమత్తంగానే ఉన్నారు మన మన రాష్ట్రంలో అయితే.
Okay, thank you.